అనమాట. సో ఆలస్యం చేయకుండా Vishwak Sen గారికి మైక్ ఇచ్చేస్తున్నాను నేను.
నమస్తే నమస్తే, ఇక్కడున్న వాళ్ళకి అందరికీ నమస్తే. ఆల్మోస్ట్ కాదు, 1 year అయిపోయింది మిమ్మల్ని అందరిని చూసి. సో చాలా రెస్పాన్సిబుల్గా ఈసారి వస్తే ఖచ్చితంగా మీకు మంచి సినిమా ఇవ్వాలని ఇంటెన్షన్తోనే లాంగ్ గ్యాప్ తీసుకొని ఉండే. బట్ రే నేను ఇక్కడ లేనంత వరకేరా, నేను ఇక్కడ లేను. వన్స్ నేను వచ్చిందో నేను ఇక్కడనే ఉన్నట్టు. సో అదే పరిస్థితి. సో సినిమా డెఫినెట్లీ మీకు 2 గంటల 10 నిమిషాలు non stop laugh riot ఉంటుంది. నేను లిటరల్లీ అనుదీప్తో కొట్లాడినా, చాలా జోకులు లిటరల్లీ ఎడిటింగ్లో వెళ్ళిపోయినాయి, అన్నీ ఉన్నాయి. లిటరల్లీ మా ఎడిట్ రూమ్లో ఉన్నవే చాలా చాలా మంచి జోకులు ఉండే. So definitely what he packed for you guys. 2 గంటల 10 నిమిషాలు జేబులో నుండి ఫోన్ తీసే ప్రసక్తే లేదనిపిస్తుంది మాకు. సో Feb 13 compulsory మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ అందరితో పాటు వచ్చేయండి. కడుపుబ్బ నవ్విస్తాం అండ్ మాట మీద నిల్చుంటాం. Thank you so much. అందరినీ Feb 13 థియేటర్లో కలుస్తా. ఏ ఇవన్నీ గలీజ్ అనిపిస్తారా నాకు?
కాదు విశ్వక్ గారు,
కాదు, సంవత్సరం క్రితం చూసి ఇప్పుడు చూసి మారిపోయిన విశ్వకం చూసినట్లేదు. మైక్ ఇస్తే ఇష్టం వచ్చినట్టు అందరినీ తిట్టేసి ఇష్టం వచ్చినట్టు ఆరగెంట్ గా బిహేవ్ చేసిన విశ్వక్ లేకుండా ఒక అనుదీపం చూసినట్లేదు ఇప్పుడు మీకు విశ్వక్లో. సినిమా కూడా అలానే ఉంటుంది, చక్కగా నవ్విస్తాడు. ఈసారి ఏమి ఎవరిని తిట్టాము, చక్కగా నవ్విస్తాడు ఈసారి 2 గంటలు. ఖచ్చితంగా థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయండి.
Thank you, thank you so much. Rose day అంట, రోజ్ మీకే.
ఏంటి ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ఆగండి. ఏంటి డైలాగా విశ్వక్ గారు చెప్పాలా? ఏ మధ్యలో ఒక్క 2 నిమిషాలు బ్రో చెప్పినప్పుడు రావచ్చు కదా. Okay, thank you so much.